నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మైనార్టీల ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. వైసీపీ మైనార్టీ నాయకులు రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు గురువారం మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు కోఆప్షన్ మెంబర్ మొయినుద్దీన్, పట్టణ కన్వీనర్ హుసేన్ పీరా, వక్ఫ్ బోర్డు మెంబర్ ఫయాజ్, యువ నాయకుడు షఫీ మాట్లాడుతూ మతతత్వ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీకి ఓటు వేస్తే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వరప్రసాదమైన నాలుగు శాతం రిజర్వేషన్లు కోల్పోవాల్సి వస్తుందని ముస్లిం మైనార్టీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే కేంద్రంలో అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ను రద్దు చేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు. అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకున్న టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లే అవుతుందని, ఈ విషయాన్ని మైనార్టీ వారందరూ గుర్తుంచుకోవాలని, హజ్ యాత్రకు వెళ్లే వారికి హైదరాబాద్ ముంబై వెళ్లకుండా విజయవాడ గన్నవరం నుంచి ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వందని, అలాంటి ప్రభుత్వానికి మైనార్టీ నాయకులు తిరిగి పట్టం కప్పాలని తెలిపారు. టీడీపీ నాయకులు మైనార్టీలను ఎంత ప్రలోభ పెట్టిన వారు వైసీపీకి మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ నాయకులు కోఆప్షన్ మెంబర్ మొయినుద్దీన్, పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, వక్ఫ్ బోర్డు మెంబర్ ఫయాజ్, సుంకం Ravi, B M S Rafi Uddin, Nazeer, Sikandar, Y M D Fayaz, Dastagiri, welding Rauf, dish Anwar, Gora master, Aziz Khan, Beldari Anwar, Gora Mabu, Mainu, Abdul Abdul Sattar, carpenter Mastan, యువ నాయకుడు షఫీ, వైసీపీ మైనార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై జగన్,
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
గమను రేపు నా కానివ్వండి. ఓకే, ఈ అసలు వాళ్ళ దగ్గర ఉంటాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గత ఐదు సంవత్సరాల నుండి మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముస్లిం సోదరులకు కలిగిన లాభాల గురించి మరియు రాబో కాలంలో మన జగనన్న గారికి మరియు వెంకటరామరెడ్డి గారికి, ఎంపీ గారికి ఓట్లు వేయడం కోసము అందరికీ ఇక్కడ మన సమావేశమైన జరగడం జరిగింది. ముస్లిం సమాజానికి అభివృద్ధికి మన జగనన్న గారు డీబీటీ కింద దాదాపు ముప్పై నాలుగు లక్షల పదిహేడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు లబ్ధిదారులకు డైరెక్ట్ ఖాతాలో మన ముస్లిం సోదరులకు పదకొండు వేల ఎనిమిది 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 వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో ముస్లిం సోదరులకు, ముస్లిం కుటుంబాలకు డైరెక్ట్గా ఒక మన హజ్జుకు పోవడం కోసము మన ముస్లింలు జీవితంలో ఒకసారైనా హజ్ పోవాలనే అభిప్రాయంతో హజ్కి పోతారు. అలాంటి దానికి మన కేంద్ర ప్రభుత్వము హజ్ సబ్సిడీ తీసేసింది. అలాంటి తప్పుడు అలాంటప్పుడు మన జగనన్న గారు కలగజేసుకొని ఒక్కొక్క హజ్ యాత్రికునికి ఎనభై వేల రూపాయలు డైరెక్ట్గా ఇవ్వడం జరిగినది. దీనివల్ల దాదాపు ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఒక వెయ్యి నూట అరవై నాలుగు మంది హజ్ యాత్రికులకు పోయిన సంవత్సరం ఇలా చేయడం జరిగింది. రాబో కాలంలో కూడా మన జగనన్న గారు ఇలాగే కొనసాగిస్తారని మేమంతా భావిస్తున్నాము. అలాగే మౌదన్లకి మరియు ఇమాంల గారు ఇమాంలకి ఐదు వేల రూపాయలు గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇచ్చేది. అలాంటిది మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత హాఫీ ఇమాంలకి పదివేల రూపాయలు, మౌదన్లకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగినది. అలాగే మన ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ముస్లిం సోదరులకందరికీ ఈ మౌజన్లకు ఇమాంలకు ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగినది. అలాగే మన కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్ఆర్సీ, ఎన్ఆర్పి, ఎన్సిసి ఇవన్నీ అమలు చేస్తామని గట్టిగా చెప్తున్నది. అందువల్ల మన మన జగనన్న ప్రభుత్వము మనం దీంట్లో పెట్టి, అసెంబ్లీలో పెట్టి దీని గురించి మనం ఇది నిర్ణయాత్మకమైన వైఖరి తీసుకున్నారు. ఇది మనం వ్యతిరేక మన రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకమని కూడా తెలియజేయడం అయినది. అలా అంటే ఒక్కోడు ఆస్తులకు అన్నిటి డిజిటల్ ఇది చేయడం జరిగినది. అలాంటి మన మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ పరంగా కూడా నాలుగు ఎమ్మెల్సీలు, నాలుగు ఎమ్మెల్యేలు మరియు పదకొండు మంది మున్సిపల్ చైర్మన్లకు, నాలుగు దూదేకులు, నూరు భాష కార్పొరేషన్లకు ఎంతో ఆర్థికంగా సహాయం చేయడం జరిగినది. ఇలా సహాయం చేయడం అందువల్ల మనమంతా జగనన్న ప్రభుత్వానికి సహాయం చేస్తాం. జగనన్న ముస్లిం సోదరులకంతా మనం తెలియజేయడం ఏమనగా నా నాలుగు పర్సెంట్ ఆర్థికంగా సాయం నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కలిగి ఉంది మన ప్రభుత్వం. ఈ నాలుగు పర్సెంట్ కూడా కంటిన్యూ చేస్తాడు జగనన్న వస్తే. అదే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ నాలుగు పర్సెంట్ తొలగిస్తాడు. ఎందువల్ల అంటే అమిత్ షా గారు డైరెక్ట్ చెప్తున్నారు, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటకలో ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది ముస్లిం సోదరులకు, ఈ ముస్లిం మైనారిటీకి ఈ రిజర్వేషన్ తొలగిస్తామంటున్నాడు. అలాంటప్పుడు మనం ఒకవేళ ఇది చేసి ముస్లిం సోదరులు తెలుగుదేశానికి సపోర్ట్ చేసి ఈ తప్పకుండా తొలగించేస్తాడు అతడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అంతా అబద్ధాలు చెప్తాడు కానీ నిజమంటూ ఏది చెప్పడు. ముస్లిం సోదరులకు అంతా మొబ్బు పెట్టి ఏదేదో చెప్తున్నాడు. నిన్న కూడా కొంతమంది మన రాష్ట్ర తెలుగుదేశం నాయకులు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ మీట్లో ఏదేదో చెప్తున్నాడు అతడు. మనం మేమొచ్చి అది చేసినాం ఇది చేసినాము. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ఎలాంటి ఆర్థిక సహాయము ఎలాంటి ఇది లబ్ధి పొందలేదు ముస్లిం సోదరులు. అందువల్ల నేను ఏమంటున్నా అంటే ముస్లిం సోదరులకందరికీ మీ పత్రికా విలేకరుల ద్వారా మరియు మీ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, అందరూ కలిసి ఈసారి బాగా ఆలోచించి ముస్లిం సోదరులంతా ముస్లిం కుటుంబాలంతా కలిసి ఒక అంత కలిసికట్టుగా కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఫ్యాన్ గుర్తుకి ఇది చేసి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు వేస్తే తప్పకుండా జగనన్న ప్రభుత్వం వస్తుంది, మనకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తాడు. అలాగే మన జగనన్న గారు ఆర్థికంగా ఆర్థిక ఆర్థిక సహాయం చేస్తాడు. అలాంటప్పుడు మనం అంతా ఆలోచించి తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి వేయాల. మరియు ఓవైసీ గారు కూడా మన భారతదేశంలోనే లోక్సభలో ఒక ఎంపీ గారు ఉన్నారు, ముస్లిం ఎంపీ గారు. అతడు మన ముస్లిం కమ్యూనిటీ గురించి ప్రతిసారి ఓవైసీ గారు చెప్తున్నారు. అలాంటి ఓవైసీ గారు కూడా ఏమంటున్నారంటే ఈరోజు తప్పకుండా మీరంతా మీ ఓట్లన్నీ జగనన్నకి వేయండి, జగనన్న ప్రభుత్వానికి అధికారంలో తేండి. అతడు ఎందుకంటే ముస్లిం సోదరులకు ఆర్థికంగా మరియు అన్ని దానిలకి సహాయం చేస్తాడు అని చెప్తున్నాడు. అందువల్ల మేమంతా ఆలోచించాలి, మన ముస్లిం సోదరులంతా ఆలోచించాలి. తప్పకుండా తెలుగు తెలుగుదేశాన్ని ఓడగొట్టి వైఎస్ఆర్ ప్రభుత్వానికి అధికారంలో తేవాలి. రాబో కాలంలో చంద్రబాబు నాయుడు మాటలు ఎవరు వినొద్దండి. అతడు ఉత్త అబద్ధాలు చెప్తాడు. అతడు ఇప్పుడు వరకు కూడా మన ముస్లింలకు చేసింది ఏం కాదు. ఒక ఎంపీ సీట్ ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా అతడు ఇవ్వలేదు. అలాంటి అలాంటి అతనికి నమ్మకోకుండా అతనికి తప్పకుండా అతనికి పక్కన పెట్టి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఇది చే ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ నాలుగు పర్సెంట్ తప్పకుండా తీసేస్తాడు అతడు. ఎందుకంటే అతడు మన ఎన్డీఏ ప్రభుత్వంలో ఇది ఉన్నాడు కాబట్టి అతడు తప్పకుండా తీసేస్తాడు చంద్రబాబు నాయుడు. అందువల్ల మనం ఆ జగనన్న గెలిపించుకుంటే మనకి ఈ నాలుగు పర్సెంట్లు కూడా కంటిన్యూ ఉంటుంది మరియు మనకందరికీ బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్. మరియు.
ఆ, బ్రో గట్టిగా చెప్పు.
గట్టిగా మాట్లాడు. సలాం అలైకుం అందరికీ. నిన్నటి దినమున టీడీపీకి సంబంధించిన కొంతమంది మైనార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏం లేదు మైనారిటీలకి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని చేయడం జరిగింది. దానికి మేము మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం లబ్ధి పొందాము అనే ఒక విషయాన్ని మీ అందరికీ దృష్టికి తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొని వచ్చి మన ముస్లిం మైనారిటీలకు ఎంతో లబ్ధి చేకూర్చారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏమి కూడా మా ముస్లిం మైనారిటీలు పట్టించుకుని దాఖలాలు పోలేదు. దాని తర్వాత ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. దా ఎందుకనగా మన డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా దాదాపుగా ముప్పై నాలుగు లక్షల మందికి డైరెక్ట్గా వాళ్ళ తల్లి అకౌంట్లోకి అమ్మ అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ వేయడం జరిగింది. అలాగే రెండు రెండు లక్షల మందికి నిరుద్యోగులకు మన మైనార్టీలో ఉన్న బడుగు వాళ్ళకి సొంత ఇంటి కలను నెరవేర్చడం జరిగింది. అలాగే మా పెద్దలు చెప్పినట్టుగా హజ్ యాత్రకు వెళ్ళడానికి ఇంతకుముందు మేము హజ్కి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి కానీ ముంబై నుంచి కానీ వెళ్ళే వెళ్ళే పరిస్థితి ఉండేది. అలా కాకుండా మా జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నుంచి గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఒక ఫ్లైట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అదనంగా గవర్నమెంట్కి ఎనభై వేల రూపాయలు భారం పడుతుంది. ఆ విధంగా మనం చూసుకున్నా కూడా గత ప్రతి గత సంవత్సరము పద్దెనిమిది వందల పదమూడు మందికి హజ్ యాత్రకు పోవడానికి ఒక్కొక్క యాత్రికునికి ఎనభై వేల రూపాయలు భారాన్ని అంటే పద్నాలుగు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు మనకు మా గవర్నమెంట్ భరించడం జరిగింది. అలాగే మన రాజకీయ పరంగా వస్తే కనుక నలుగురు ఎమ్మెల్యేలను చేసి దాంట్లో ఒక ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. అలాగే నలుగురు నలుగురు ఎమ్మెల్సీలు చేయడం జరిగింది. అలాగే ఇద్దరిని మేయర్లుగా చేయడం జరిగింది. అలాగే పదకొండు మంది ముస్లిం మన మున్సిపల్ చైర్మన్గా చేయడం జరిగింది. అది మీరు చూస్తే కనుక అట్లాగా మా ముస్లింలో ఉన్నటువంటి పేదవారికి కానీ, అలాగే రాజకీయంగా తీసుకున్న మా రాజకీయ నాయకులకు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత లబ్ధి పొందారో, ఎంత మంచి చేశారో అనేది మేము పత్రికా పత్రికా ముఖం ద్వారా మేము తెలియజేస్తున్నాము. దీనికి మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాము. మేము మా గవర్నమెంట్లో ఏం ఏం చేశాము ముస్లిం మైనారిటీలు కానీ చర్చించడానికి మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాము. మీరు ఏమైనా మీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మంచి పనులు చేసిండే కనుక అది మీరు బయటికి చెప్పి మా ముస్లిం మైనారిటీకి ఏం చేశారని చెప్పి మీరు ఓట్లు అడగండి, మేము కాదనం. కానీ చేసిన వాస్తవాన్ని మేము అవాస్తవాన్ని చెప్ చెప్తే కనుక ఇక్కడ సహించేదానికి ఎవరు లేరు. మా ముస్లిం మైనారిటీలు అందరం కూడా మంచి చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు తోడుంటామని చెప్పి ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.